రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం, వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం. పది సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చారు. అందులో మొట్టమొదటిది జీరో పావర్టీ. మీ ముందుకొచ్చింది zero poverty P four logo, public private and people partnership. అద్భుతమైన పార్ట్నర్షిప్ వేదిక మీద నాకు కనిపిస్తుంది. This is wonderful, a beautiful moment. ఐదేళ్లలో జీరో పావర్టీకి రావాలి అంటే టాప్ టెన్లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న ఇరవై శాతానికి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. మరి ఇప్పుడు ఒక పోర్టల్ గురించి ఇందాక నేను మీ అందరికీ వర్ణించి చెప్పాను. ఆ పోర్టల్లో మార్గదర్శి తాను ఏం చేయాలి, ఎలాంటి సహాయం చేయాలి అని ఎంచుకోవచ్చు. బంగారు కుటుంబంగా నేను బంగారు కలల్ని కంటున్నా, నా కుటుంబాన్ని నేను బెటర్ చేసుకోవాలనుకుంటున్నానే పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికి మన ప్రభుత్వం ఫెసిలిటేట్ చేసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తుంది. ఈ పోర్టల్ని ఇప్పుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేస్తారు. పీ ఫోర్ పోర్టల్ లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. పీ ఫోర్ పోర్టల్ కేవలం ఒకరికి ఇద్దరికి లేదా మన వేదిక మీద ఉన్నటువంటి మా మార్గదర్శులు చాలా పెద్ద పెద్ద వాళ్ళు, అటువంటి అంత స్థాయిలో ఉన్నటువంటి మార్గదర్శులు మాత్రమేనా అంటే కాదు. మీరు మీలో ఉన్న ఎందరో చేయూతను అందించవచ్చు. సమాజంలో మెట్లు ఎక్కి పైకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పీ ఫోర్ పోర్టల్ని ఉపయోగించుకోవచ్చు, మరికొంతమందికి చేయూతనివ్వచ్చు అనేది ఈ పోర్టల్ యొక్క లక్ష్యం. మరి మార్గదర్శులు ఎలాగూ వేదిక మీదకి విచ్చేశారు కాబట్టి బంగారు కుటుంబాన్ని కూడా వేదికపైకి ఈరోజు పిలవబోతున్నాను. ఈరోజు మేము ఎంపిక చేసిన రెండు బంగారు కుటుంబాల్ని మీ ముందుకు పిలుస్తున్నాను. మొదటి బంగారు కుటుంబం కడియం నరసింహ, ముప్పై రెండు సంవత్సరాల నరసింహ, ఇరవై ఆరు సంవత్సరాల కడియం వెంకట సుశీల. ఈ ఇద్దరు ఇద్దరు బంగారు తల్లులకి కడియం కీర్తి మూడేళ్ల కూతురు.